கௌரிக்கப்புராணம் பதஹாரவா அத்யம் వశిష్ఠుడు జనకుడితో ఇలా అంటున్నాడు ఓ రాజా కార్తీక మాసం దామోదరుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ నెలలో స్నానం దానం వ్రతాలు చేయడం చాలగ్రామ దానం చేయడం చాలా పుణ్యకార్యం ఎవరికైనా శక్తి ఉండి కూడా దానం చేయకపోతే వారు రౌరవాది నరక బాధలు అనుభవిస్తారు ఈ నెలలో తాంబూలం దానం చేసిన వారు చక్రవర్తులుగా జన్మిస్తారు మరి ఈ నెలలో ప్రతిరోజు భగవంతుడి ఆలయ ద్వారం వద్ద వద్దగాని తులసి కోట దగ్గర కాని దీపం వెలిగించిన వారు వారి పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి పొందుతారు కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదిలో స్నానం చేసి భగవంతుని ఆలయంలో ధూపం దీపం నైవేద్యం సమర్పించి తామూలం కొబ్బరి వంటి దానాలు చేస్తే సంతానం లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది సంతానం ఉన్నవారికి సంతాన నష్టం జరగదు పిల్లలు దీర్ఘాయుష్మంతులుగా అవుతారు కార్తీక మాసంలో ధ్వజస్తంభం గుడికోపురం దగ్గర ఆకాశ దీపం పెట్టినవారు వైకుంఠంలో అన్ని భోగాలు అనుభవిస్తారు ఆకాశ దీపం లేదా స్తంభ దీపం పెట్టిన స్త్రీ పురుషులు ఐశ్వర్యాలతో ఆనంద జీవితం గడుపుతారు దీపం పెట్టేటప్పుడు దీపపు అడుగున నువ్వులు పోసి దానిపై ఆవు నెయ్యి నింపిన పాత్రలో వత్తి వేసి దీపం వెలిగించాలి దీపం పెట్టే శక్తి ఉండి పెట్టనివారు లేదా దీపం పెట్టే వారిని ఎగతాళి చేసేవారు ఎలుక జన్మను పొందుతారు ఎందుకు ఒక ఉదాహరణ కథ ఉంది వినురాజ ఒకప్పుడు మంతగ మహాముని అనే మహర్షి ఆశ్రమాన్ని నిర్మించి దాని దగ్గరలో శ్రీ మహావిష్ణువు ఆలయం కట్టించాడు అతడు ప్రతిరోజు పూజలు చేసేవాడు కార్తీక మాసం వచ్చినప్పుడు చుట్టుపక్కల మునులు ఆ ఆలయానికి వచ్చి పూజలు చేసేవారు ప్రతిదినం ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి శ్రీహరిని భక్తితో పూజించి వెళ్ళేవారు రోజు వారిలో ఒక వృతుడు ఇలా అంటాడు ఓ మునలరా రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరుల ప్రీతి కోసం మనం ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పెట్టి దానిపై దీపం వెలిగిద్దామంటారు దానికి అందరూ ఆనందంతో అంగీకరించి అడవికి వెళ్ళి ఒక పొడువైన కర్ర తెచ్చి ఆలయంలో స్వామి ఎదుట పాతి దానిపై ధాన్యం వేసి నెయ్యి నింపిన పాత్రలో వత్తి వేసి దీపం వెలిగించారు ఆ తర్వాత వారు అక్కడే కూర్చొని పురాణ పఠనం చేస్తుండగా హఠాత్తుగా ఒక శబ్దం వచ్చి స్తంభం ముక్కలైపోయింది దీపం ఆరిపోయింది ఆ దృశ్యం చూసి అందరూ ఆశ్చర్యపోయారు